స్వరూప సరాగాలకి స్వాగతం. ఈరోజు స్వరూప సరాగాల్లో మీ ముందుకి sutradarulu, కె విశ్వనాథ్ గారు తీసిన sutradarulu. నేను ఈ సినిమాని ఎప్పుడు చూశాను, ఎప్పుడు ఈ పాటలు నాకు బాగా నచ్చేసినాయి అని నా చిన్ని అనుభవంలో నేను మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. ఇందులో ముఖ్యంగా నా చెవిలో పడిన పాట అయితే మాత్రం ఆయతనవాం భవతి ఆయతనవాం భవతి ఈ పాట. ఈ పాట నాకు ఒక 5-6 సంవత్సరాల కిందటే తెలిసిందండి, ఇది మంత్రపుష్పం అని. అప్పుడు దాకా నేను ఈ పాట సినిమాలోని పాట అనే అనుకుంటా ఉన్నాను. కానీ ఇది ఎప్పుడో గుళ్ళోనో ఎక్కడో సమ్వేర్ ఎక్కడో విన్నాను. అవునా, ఇది సినిమాలో ఉంది కాదా ఇది అని తర్వాత నాకు అర్థమైంది. దీనికి ఒక చిన్న బ్యాక్ స్టోరీ అండి. ఇది మేము భీమవరం పెరుగుతున్న రోజుల్లో మేము అద్దెకుంటున్న ఇంటి ఓనర్ గారి పేరు ఆకుల శ్రీరామూర్తి గారు. ఆయన్ని మేము పెదనాన్నగారు అని పిలిచేవాళ్ళం. ఆ ఇంట్లో అన్ని రకాల డిపార్ట్మెంట్స్లో పనిచేసే ఉద్యోగస్తులు ఉండేవాళ్ళం. అయితే వాళ్ళకి ప్రింటింగ్ ప్రెస్, మెడికల్ షాపు అలా బిజినెస్లు కూడా ఉండేవన్నమాట. సో వాళ్ళ ఇంట్లో మేము అద్దెకుంటూ పెరుగుతున్న రోజుల్లో వాళ్ళ ప్రింటింగ్ ప్రెస్ నుంచి ఓటర్ లిస్ట్ అనేది వచ్చేవన్నమాట. అప్పుడు వేసవి సెలవుల్లో మేము పిల్లలము అందరూ అన్ని రకాల ఏజ్ వాళ్ళు, నాకు తెలిసి మా ఏజ్ వాళ్ళమే లాస్ట్ ఏజ్ అనమాట. ఇంకా మాకన్నా ఇంకా చిన్న పిల్లలు ఉండేవాళ్ళు ఉన్నారు. సో మా age is the correct age అనమాట. ఇంకా సో 10th నుంచి 4th 5th దాకా ఉన్న పిల్లలు అనమాట. 10th అంతే, 10th నుంచి ఉన్నవాళ్ళం. సో వీళ్ళందరం ఏం చేసేవాళ్ళం అంటే మధ్యాహ్నం ప్రొద్దుట బ్రేక్ఫాస్ట్ తినేసి అలాగే మధ్యాహ్నం లంచ్కి వెళ్ళేవాళ్ళం, అంతేనండి. అప్పుడు దాకా మేము ఆ ఓటర్ లిస్టులన్నీ మేము సార్ట్అవుట్ చేస్తూ కూర్చునేవాళ్ళం. సో ఆ ఓటర్ లిస్టులు ఎట్లా చేయాలి అంటే ప్రాంతాన్ని బట్టి మనం డివైడ్ చేయాలి. అలా డివైడ్ చేస్తే కనుక డేలో మనకి ఒక్కొక్క పెద్ద కట్టకి ఆల్మోస్ట్ అందులో కొన్ని వందల పేజెస్ ఉంటాయి. ఆ వందల పేజెస్ అన్ని బండిల్ అంతా మనం ఫినిష్ చేస్తే అంత పెద్ద బండిల్కి ఒక అర్ధ రూపాయి ఇచ్చేవారు.
సో ఆ అర్ధ రూపాయి అట్లాగా ఒక్కొక్కళ్ళు అంటే పెద్ద పిల్లలు అయితే మాత్రం ఫాస్ట్గా, అంటే మేము కొత్తగా వెళ్ళాం కాబట్టి ఆ సంవత్సరం మాకు అది కొత్త కాబట్టి మేము కొద్దిగా స్లోగా ఉండేవాళ్ళం. మాకన్నా సీనియర్స్ ఉండేవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు ఒక్కొక్క డేలో 8 రూపాయలు, 12 రూపాయలు కూడా సంపాదించే వాళ్ళు ఉండేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళ పిల్లలే వాళ్ళకుంటే వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ముందే స్టార్ట్ చేసేసేవాళ్ళు. మేము తిని వెళ్ళేటప్పటికి సో వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేసేవాళ్ళు. సో హయ్యెస్ట్ పేమెంట్ అయితే మాత్రం 12 రూపాయలు. ఆ రోజుల్లోనే, ఆ చిన్న ఏజ్లోనే మేము డబ్బులు సంపాదించడం అనేది భలే గమ్మత్తుగా అనిపించేది. ఆ డబ్బులు సంపాదించి పట్టుకొచ్చి అమ్మకి ఇవ్వడం అనేది బాగా అనిపించేది. అది ఇప్పటికీ చాలా మెమరీలో చెప్పాలి. ఎందుకంటే ఆ చిన్న వయసులోనే సంపాదించడం అంటే అంత ఈజీ కాదు కదా. మనం టైంపాస్ అనేది మనం అప్పట్లో టీవీలు అవి ఏమీ లేకుండా చక్కగా అందరం కూర్చుని మాట్లాడుకుంటూ, కాకపోతే అందరు పిల్లలు మాట్లాడుకుంటూ పెద్ద హాల్లో కూర్చునేవాళ్ళం. అందరు పిల్లలు మాట్లాడుకుంటూ ఉంటే టేప్ రికార్డర్లో పాటలు పక్కన రన్ అవుతూ ఉంటే నా ధ్యాస అంతా పాట మీదే ఉండేది. సో అలా పాట వింటూనే వింటూనే ఉండేదాన్ని. ఇటు క్యాసెట్ అయిపోయి వాళ్ళందరూ మాటల్లో ఉండేవాళ్ళు కదా, పాట అయిపోగానే క్యాసెట్ మార్చాలి అన్నా కూడా నేనే ముందు లేచి వెంటనే క్యాసెట్ అటు తిప్పి ఏ సైడు బి సైడు ఉండేవి కదా పెట్టి వినేదాన్ని. సో ఇందులో పాటలు కూడా చాలా ఉంటాయి కాబట్టి మొత్తం క్యాసెట్ మొత్తం ఏ సైడు బి సైడు కూడా సూత్రధారులే ఉండేవి. సో అలా విన్న మొట్టమొదటి పాట సూత్రధారులో నుంచి నాకు బాగా గుర్తుండిపోయిన పాట అయితే ఈ పాట. అలాగే ఇంకొక పాట భానుచంద్రది, అలాగే రమ్యకృష్ణ పాట ఇంకోటి కూడా ఉంటుంది. అయితే ఇందులో రమ్యకృష్ణ క్యారెక్టర్ మాత్రం నాకు చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది, చాలా బాగుంటుంది ఆవిడ ఎక్స్ప్రెషన్స్ కానీ అది. ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి. ఇలా అలా బాలుగారి గొంతు అది ఎప్పటికీ అసలు అత్యంత మధురమైన పాట. ఈ పాట బాలుగారితో పాటు శైలజ గారు కూడా పాడారు. సో ఇట్లా సో ఈ ఒక్క రెండు అంటే మ్యాక్సిమం 3 లైన్లు ఉన్నాయి. ఈ 3 లైన్లు తప్ప ఇంకా నాకు రాదు. ఇప్పుడు మనం గూగుల్లో చూసుకుని లిరిక్స్ పెట్టుకుని పాడచ్చు, కానీ ఆ పాటలో ఉన్న అందం ఏంటంటే ఆ ట్యూన్ కానీ అదే కదా, ఇంకా నెక్స్ట్ చరణంలో కానీ పల్లవిలో కానీ ఏదొచ్చినా కూడా అదే ట్యూన్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. కానీ ఆ పాట పిక్చరైజేషన్ కానీ ఆ రమ్యకృష్ణ అటైరే కానీ, తన ఎక్స్ప్రెషన్సే కానీ అసలు అద్భుతం. అసలు ఈ సినిమానే ఒక అద్భుతం అనిపిస్తుంది. ఈ సినిమాలో అప్పుడు చూసిన నేను ఆ సినిమా ఫస్ట్ టైము చూసినప్పుడు తెలుగు సినిమానేనా చూస్తున్నాను నేను అనిపించింది. ఎందుకంటే మనకి ఇంట్రడక్షన్లో అప్పుడు నాకు ఇంకా గుర్తు, బొమ్మలు ఏవో కదులుతూ ఉండేవి. నాకు సినిమా చూస్తున్నానే కానీ అప్పట్లో మేము థియేటర్కి వెళ్ళి చూసిందైతే కాదు ఈ సినిమా. క్యాసెట్లోనే చూసాం, వీడియోలోనే చూసాం, వీసీఆర్లో. చెప్పాను కదా, మా ఇంటి ఓనర్స్ వాళ్ళకి ఆ రోజుల్లోనే ప్రింటింగ్ ప్రెస్, మెడికల్ షాపులు అవన్నీ ఉండేవి. సో అందువల్ల వాళ్ళకి వీసీఆర్ అది కూడా ఉండేది, వీడియోకాన్ వీసీఆర్ అది. సో అందులో క్యాసెట్లు పెట్టుకుని చూసేవాళ్ళం. ఆ క్యాసెట్లు చూస్తున్నప్పుడు ఫస్ట్ రావడమే అసలు ఆ పిక్చరు స్టార్ట్ అవుతున్నప్పుడే ఆ సర్టిఫికెట్ వస్తుంది చూసారా, అక్కడి నుంచి చూడాలి సినిమా అంటే. సో ఎక్కడా మిస్ అవ్వకూడదు. ఆ తపన అప్పటి నుంచే ఉండేది నాకు. సో అప్పుడు చూసినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో యానిమేషన్, అది ఇప్పుడు యానిమేషన్ అని అనుకుంటున్నాం కానీ అప్పట్లో ఆ బొమ్మలు వస్తే తెలుగు సినిమా అయినా చూస్తున్నాము, తెలుగు సినిమా అయినా అనే అంత ఉన్నది. ఎందుకంటే ఆ రోజుల్లోనే విశ్వనాథ్ గారు యానిమేషన్ పెట్టి తీశారు. అది ఇప్పుడు మనం చాలా సినిమాల్లో యానిమేషన్స్ చూస్తున్నాం కానీ ఆయన అప్పుడే ఎక్స్పెరిమెంట్ చేశారనే చెప్పాలి. సో అప్పటి sutradarulu ఇప్పటికీ రంగస్థలానికి ఏమాత్రం మనం మిస్ అయ్యేది లేదు. ఎందుకంటే రంగస్థలంలో ఉన్న ఆ క్యాస్టిజాన్ని, అలాగే ఈ సూత్రధారులో ఉన్న క్యాస్టిజాన్ని కూడా మన దర్శకులు అప్పటి నుంచి, అంటే ఇప్పుడు వస్తున్న కొత్త వాళ్ళకు కూడా అప్పటి మనం విశ్వనాథ్ గారి సినిమాల నుంచి తీసి మనం చాలా నేర్చుకోవాలి అంటే చాలామంది డైరెక్టర్స్ నేర్చుకోవచ్చు అంటే అది అతిశయోక్తి అయితే కాదు అనిపిస్తుంది నాకైతే. సో ఇలా చెప్పుకుంటూ పోతే సూత్రధారుల గురించి నాకు చాలానే ఉందండి. నేను మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో ఇంకా కొద్దిగా డీటెయిల్గా అయితే చెప్తాను. సో అలా బాలుగారి పాట వింటూనే పెరిగాను నేను. ఆయన పాట వింటూ ఉంటే నాకు పక్కన చుట్టుపక్కల ఏం జరుగుతుందనేది కూడా నాకు తెలీదు. అసలు చాలామందికి తెలీదు స్వరూప అనే అమ్మాయి ఉన్నది అనేది కూడా చాలామందికి తెలీదు. ఎందుకంటే నేను ఎప్పుడు ఆ పాటలు వింటూ వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటే ఆ పాటలు వింటూ ఒక మూలన ఉండేదాన్ని అనమాట. సో ఆ పాట ఈరోజు ఇలా నన్ను మాట్లాడిస్తుంది అంటే అస్సలు అతిశయోక్తే కాదు. అది అంతా పుణ్యమంతా బాలుగారే. బాలుగారి మీద ఉన్న నా అభిమానం.
అంత ఉన్నది. అంతే అండి. మళ్ళీ ఇంకొక కొత్త ఎపిసోడ్తో నేను సూత్రధారుల ఎపిసోడ్తోనే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా చాలామంది సబ్స్క్రైబర్లు అయితే చేసుకున్నారు, అందరికీ thank you so much. అలాగే కీప్ వాచింగ్ swarupa saragalu. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.